లక్ష్మీపార్వతి ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెట్టేసి చంద్రబాబు నాయుడు గారి మీద ఇంక ఎప్పుడు తెలిసిందే కదా, దాని ఏడుపు కొట్టు అంతా తెలిసిన విషయమే. ఒక్కటి విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకసారి ఆలోచించుకోవాలి మీరు కూడా. ఎందుకో మీకు పవర్ వచ్చింది కానీ దాన్ని సద్వినియోగం చేసుకోవటంలో కీలకమైనటువంటి వైఫల్యం చెందినారేమో అనిపిస్తుంది నాకు. ఈ లక్ష్మీపార్వతి అనే ఈ బోడిముండ ప్రెస్ మీట్ పెట్టేసి 100 రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పైన ప్రజలు ఎప్పుడు పోతావురా బాబు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారని చెప్పేసి మాట్లాడుతుంది. ఎందుకు బుడమేరు బొంగి వరదలు వచ్చి విజయవాడ అంతా అతలాకుతలం అవుతుంటే వారం రోజులు అక్కడే కూర్చొని పరిస్థితులు చక్కదిద్దినందుక విజయవాడ ప్రజలు కోరుకుంటున్నారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారా? దేనికి కోరుకుంటున్నారే? ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు? కోటి గారు చెప్పాడా, లేకపోతే వీరగంధం సుబ్బారావు చెప్పాడా, పైనుంచి చెప్పాడా? ఆయనకు ఎలాగో ఆత్మలతో మాట్లాడేటువంటి ఒక ఆలోచన ఉంది, నీకు కూడా కొంపదీసి పరమాత్మలు ప్లస్ ఆత్మలు రెండింటితో మాట్లాడతావా? ఆ కెపాసిటీ నీ దగ్గర ఉంది. నువ్వు ఆత్మకథలు రాస్తానని చెప్పి ఎన్టీఆర్కే జీవిత కథకు ముగింపు పెట్టింది దానివి, మామూలు దానివి కాదుగా నువ్వు. ఈమె 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఒక అద్భుతం, ఒక స్వర్ణయుగం అంటుంది. ఎందుకు స్వర్ణయుగం చెప్పనా? ఈమె బోటాబోటీగా చదువుకొని ఏదో బతుకు తెరువు కోసం అని చెప్పి వీరగంధం సుబ్బారావు అప్పట్లో హరికథలు చెప్తా డబ్బులు బాగా సంపాదిస్తున్నాడని చెప్పి ఆయనకి ఈమెకే దాదాపుగా ఒక 15-20 సంవత్సరాల గ్యాప్ ఉంటే ఈమె ఆ వీరగంధం సుబ్బారావుని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకొని ఏమంటుంది, నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేశారు. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకొని ఇష్టం లేకుండా వీరగంధం సుబ్బారావు తోటి కాపురం చేసావా నువ్వు? కాపురం చేసి పిల్లాన్ని కన్నావా వీరగంధం సుబ్బారావు తోటి? ఆయనకు చెప్పు హరికథలు, ఎందుకంటే ఆయన అందరూ చెప్తారు కదా హరికథలు, పిచ్చ కథలు మాకు చెప్పమాక. నువ్వేందో, నీ బతుకేందో, నీ చరిత్ర ఏందో మొత్తం గుంటూరు జిల్లాలో కోడై కోస్తుంది. నీకు సిగ్గు ఎగ్గు మానం అన్నీ కూడా వదిలేసి నువ్వు ఉచ్చానీచ ధర్మాల్ని మర్చిపోయి ఈరోజు మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేయాలి. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క లడ్డూ యొక్క ప్రసాదాల్లో వాడినటువంటి నెయ్యి కల్తీ అనే దాంట్లోది యావత్ భారతదేశం మొత్తం అట్టుడిగిపోతుంది. జగన్మోహన్ రెడ్డి మీద అగ్గి మీద గుగ్గిరంలా మనుతున్న ఈ సమయంలో ఎవరు దొరుకుతారా దీని మీద నుంచి మాట్లాడటానికంటే ఈ లపాకి, ఈ లప్పాని పంపించాడు. ఈ పంపిస్తే మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది? లడ్డూలో నిజంగా కానీ నాణ్యతా ప్రమాణాలు కానీ ప్రాబ్లం ఉంటే, ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటే వాటినంట గోప్యంగా ఉంచాలంట. గోప్యంగా ఉంచి దాని మీద పూర్తి స్థాయి విచారణ చేసి సంబంధిత వ్యక్తులను అరెస్ట్ చేయాలి. కానీ ఇట్లా టీటీడీ దేవస్థానం యొక్క పవిత్రతకు భంగం వాటిల్లే విధంగా ఇలా బహిర్గతం చేయటం ఎంతవరకు కరెక్టు అని చెప్పింది. వాస్తవానికి నీ విషయంలోనే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఎవరు నువ్వు? నువ్వు నందా, నువ్వు ఏదైతే హరికథలు చెప్తున్నాడో ఆయనకి వీరగంధం సుబ్బారావుకి విడాకులు ఇవ్వకుండా ఎన్టీఆర్ పక్కన చేరినప్పుడు ఆ రోజే నిన్ను తన్నాల్సింది. ఆ రోజు నిన్ను జుట్టుబట్టి బయటికి ఈడ్చి తన్నితే ఈరోజు నీకు నోరు లెగిసేది కాదు. ఆ రోజు చేసినటువంటి తప్పు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీఆర్ నందమూరి ఫ్యామిలీ దాదాపుగా 40 ఏళ్ళుగా శిక్ష అనుభవిస్తున్నారు. నేను అడుగుతున్నా, నా భర్తో నా భర్తో నా భర్తో అని చెప్పి ఇన్ని క్వశ్చన్స్ అడుగుతున్నావు కదా, వీరగంధం సుబ్బారావుకు నువ్వు విడాకులు ఇచ్చావా? నీ పెళ్లి నాటికి వీరగంధం సుబ్బారావు నువ్వు విడిపోయారా చట్టరీత్యా? మరి విడిపోకుండా ఎన్టీఆర్ తోటి నువ్వు వివాహం చేసుకున్నాను లేకపోతే ఎన్టీఆర్తో ఉంటున్నానంటే నిన్నేమనాలి? అలాగే ఎన్టీఆర్ను కూడా ఏమన్నా ఆ పదంలో భాగ్యస్వాములు అవుతాడని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు నోరు మూసుకొని ఉన్నారు. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడిద్దని నోరు మూసుకొని ఉన్నారు. అదే నీకు ప్లస్ అయింది. ఈ రోజు దాకా నువ్వు లైఫ్ జర్నీ చేయటానికి అదే కారణమైంది. ఆ రోజే నిన్ను అక్కడే ఎన్టీఆర్ దగ్గర ఉన్న రోజే ఈడ్చి తన్నితే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు తెలుగుదేశం పార్టీకి, నా నందమూరి కుటుంబానికి. మళ్ళీ మాట్లాడుతుంది, వెంకటేశ్వర స్వామి గుడినంట తమిళనాడుకో లేకపోతే కర్ణాటకకో లేకపోతే ఇంకెక్కడికో మార్చాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు చేస్తున్నాడు. అదంతా ఈమెకొక్కడికే పర్సనల్గా వెంకటేశ్వర స్వామి కల్లో కనపడి, ఎందుకంటే మహాసాధ్వి, మహా ఇల్లాలు, ఆ మామూలు ఇల్లాలు కాదు, చింతామణి కూడా సిగ్గుతో తలదించుకున్నంత అద్భుతమైనటువంటి ఇల్లాలు ఈమె. ఇంత మహాప్రతివతకి కళ్ళల్లో కనపడి వెంకటేశ్వర స్వామి చెప్పాడంట. చెప్పాడు, బాగానే ఉంది. వెంకటేశ్వర స్వామి ఇంకో మాట కూడా చెప్పుంటాడే, అంతకుముందు 470 రూపాయలకు వాడే నందిని బ్రాండ్ని కాదని 320 రూపాయలు ఎవడమ్మా వాడు, ఏ సన్నాసి వాడికి మీరు కాంట్రాక్ట్ ఇచ్చారు లక్ష్మీపార్వతి అని చెప్పాడు ఆ కల్లో. అడగ ఆయన చెప్పుండాల్సిందే, చెప్తే నువ్వు చెప్పాల్సింది, స్వామి రూపాయి రివర్స్ టెండర్ ద్వారా మా జగన్మోహన్ రెడ్డి అన్నీ ఆపేశాడు. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టులు ఆపేశాడు, అన్నీ ఆపేశాడు. కాకపోతే నీ అదృష్టం బాగుండి లడ్డూ మాత్రం ఆపేయకుండా ఆయన కొనసాగించాడు, అందుకు నువ్వు మెచ్చుకో స్వామి అని చెప్పాల్సింది వెంకటేశ్వర స్వామికి కూడా. ఇది ఇంకా చాలా మాట్లాడుద్ది, చాలా విషయాలు మాట్లాడుద్ది. ఏమంటది, ఆగమ శాస్త్రం ఇవేవో మాట్లాడుతుంది. ఆగమ శాస్త్రంలో బోడిముండ, ఆగమ శాస్త్రంలో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి బ్రహ్మోత్సవాలలో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలి. నిన్ను ఎన్టీ రామారావు గారు పెళ్లి చేసుకోక ముందు ఎన్టీ రామారావు గారు పట్టు వస్త్రాలు సమర్పించలా, నిన్ను తీసుకొని పోయి పట్టు వస్త్రాలు సమర్పించాడు తిరుపతి దేవస్థానంలో. భద్రాద్రి వెంకటేశ్వర స్వామికి కూడా ముత్యాల తలంబ్రాలు నిన్ను తీసుకొని పోయి సమర్పించాడు. ఏం తెలీదా? ఆ దరిద్రం మళ్ళీ ఇప్పుడు మేము చూపించాలా? యావత్ ఆంధ్రప్రదేశ్ భారతదేశం మొత్తం చూడాలా చండాలాన్ని? ఎందుకు? భార్య లేకుండా ఎంతటి వ్యక్తి అయినా సరే పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించకూడదు అనే కదా. మరి గత 4 సంవత్సరాల నుంచి తిరుపతి దేవస్థానంలో ఆయన ఒక్కడే చిలక నవ్వు నవ్వుతా పట్టు వస్త్రాలు సమర్పిస్తే బోడి ముండా ఇన్ని తెలిసిన దానివి, ఆగమ శాస్త్రాల గురించి తెలిసిన దానివి, ఎన్ని కొంపల్లో చిచ్చు పెట్టొచ్చిన దానివి, ఎన్ని కొంపలు కూల్చొచ్చిన దానివి, పొద్దున్న లెగిస్తే నా దేవుడో నా దేవుడో నా దేవుడో అని అంటూ ఎన్టీఆర్ గారు జపం చేస్తా jagan పక్షాన బతుకుతున్న పంచన బతుకుతున్నటువంటి దానివి. నీకు తెలీదా ఆ విషయం? దాని గురించి జగన్మోహన్ రెడ్డి చెప్పాలా? నేను మాట్లాడే తెలుగులో ఏదో పిహెచ్డి చేసిందంట. ఏమి ఎంత పనిమంతురాలంటే ఏమో పిహెచ్డి చేసిందని, పిహెచ్డి చేసే వాళ్ళకి ఏమో ప్రొఫెసర్ అంట ఆంధ్ర విశ్వవిద్యాలయంలో. మళ్ళీ ఒక జీతభత్యాలు ఏముండేదేమో హైదరాబాద్లో, ఎప్పుడో ఒకసారి మంగళగిరి తాడేపల్లి ప్యాలెస్ ఉన్నటువంటి ఆ పార్టీ ఆఫీస్ కాడికి వచ్చింది, ఇంకా ఎప్పుడు రాదు. మరి ఏమి ఆన్లైన్లో వాళ్ళకి పాఠాలు చెప్పిందో, ఆ పిహెచ్డి ప్రొఫెసర్స్ ఏమి నేర్చుకున్నారో, ఏమో ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డి ప్రొఫెసర్స్ నేర్చుకున్నటువంటి విద్యార్థులకు ఏమో ట్రైనర్ అంట. జగన్మోహన్ రెడ్డి లీలలు మామూలుగా లేవు. వీళ్ళు ఊరకనే భజన చేయరు. దీనికి ఆ అంటే అక్షరం రాదు, తూ అంటే పదం రాదు. ఏదో ఆ రోజుల్లో ఏదో అక్కడ ఎన్టీఆర్ దగ్గర వీరగంధం సుబ్బారావు దగ్గర హార్మోనియం వాయించింది. ఎన్టీఆర్ దగ్గర ఆత్మకథ రాస్తానని చెప్పి పెన్ను పేపర్ ఎత్తుకొని పోయి ఎన్టీఆర్ గారికి ముగింపు కథ రాసింది. ఇంకా అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకులే మాట్లాడుకుంటే ఎన్టీఆర్ గారిని చిన్న చూపు చూడాల్సి వస్తుందని నోరు మూసుకొని ఉంటే 40 ఏళ్ళు మహాపతివత మహాసాధ్వి మహాశిరోమణి లెక్కన చలామణి అయింది. ఈరోజు నేను అడుగుతున్నా, అసలు నీకు ఎన్టీఆర్ గారు ఏ లెక్కలో భర్త అవుతాడు? మొదటి భర్తకు విడాకులు ఇవ్వకుండా, మొదటి భర్త పిల్లాన్ని దగ్గర పెట్టుకొని నువ్వు విడాకులు ఇవ్వకుండా ఎన్టీఆర్ గారితో తాళి కట్టించుకుంటే అది చలామణి అవుతుందా? మార్కెట్లో నిన్నేమంటారు? నిన్నేమంటారు? ఇప్పుడు అందరు కింద కామెంట్స్ పెడతారు. కాబట్టి నువ్వేందో, నీ స్థాయి ఏందో, నీ బతుకేందో తెలుసుకొని నువ్వు ముందుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టు. పిచ్చి పిచ్చిగా మాట్లాడతా ఏంటి? లడ్డూ నాణ్యత, లడ్డూలో కల్తీ నెయ్యి వాడితే ఇంట్లో పెట్టుకుంటారా చెప్పకుండా? ఇంట్లో పెట్టుకుంటారా? బయట పెట్టకుండా పబ్లిసిటీ చేయకుండా పెడతారా? ఏంటి 100 రోజులు చంద్రబాబు నాయుడు పరిపాలన ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతారని ప్రజలు ఆలోచిస్తున్నారా? బోడి ముండా అలా ఆలోచించారు కాబట్టి బోడిదానా మీకు 11 సీట్లు ఇచ్చారు. 151 151 151 అని ఎగిరితే అరే బాబు చివరికి మీకు అన్ని లెవెల్ కొట్టారు కాబట్టి చివరికి 11 ఇచ్చి 11 మోహన్ రెడ్డిని చేశారు. హార్మోని కథలు అక్కడ చెప్పుకో, తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి ముందు చెప్పుకో, అర్థమైందా? వైఎస్ఆర్సీపీ నాయకుల ముందు కార్యకర్తల ముందు వాయించింది హార్మోని. ఏడెవరి దగ్గర నువ్వు వాయించావంటే తబలా బగలు నొక్కుతారు అంతున. పిచ్చి పిచ్చిగా వేషాలు వేసావంటే తబలా పగిలిపోయిద్ది, గుర్తుపెట్టుకో. ఏం నాటకాలు చేస్తున్నావు? నాటకాలు చేసినా ఎవరు నేను ప్రెస్ మీట్ పెట్టావు? నీకేం తెలుసు? నీకేం తెలుసు? వంకాయ తెలుసు నీకు. ఏం చేసావు గత 5 ఏళ్లలో? శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు ఏం చేశావు? అన్య మతస్థులు వచ్చేసి దేవాలయం అక్కడ పాటలు పాడినప్పుడు ఏం చేశావు? ఏం చేసావు? ఆ ఏదో తెలుగు అకాడమీకి దీన్ని ఒక చైర్మన్ చేస్తే ఆడ కూర్చొని నెల నెల జీతాలు తీసుకొని పోయావు.
ఎన్టీఆర్ విగ్రహాలు తీస్తే ఏం చేసావు? ఎంత మేధావితనం ఉందంటే ఏమా, ఎన్టీఆర్ గారి యూనివర్సిటీ పేరు తీస్తే బాధ లేదంట, కానీ జిల్లాకు పెట్టారంట. ఏదైనా ఒక దేశంలోకి పోతే ఒక డాక్టర్ని పిహెచ్డి చేస్తున్నాడో లేకపోతే ఇంకేదన్నా కోర్సు చేస్తున్నప్పుడు, అరే బాబు నువ్వు ఎక్కడి నుంచి చదువుకున్నావు అంటే పలానా ఎన్టీఆర్ విశ్వవిద్యాలయం నుంచి చదువుకున్నానంటే, ఓహో ఎక్కడది, ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో ఉంది అని నోటెడ్ అయింది. దానికేమో వైఎస్ఆర్ పేరు పెట్టుకున్నాడు. ఈ విడిపోయినటువంటి జిల్లాలలో దానికి శాస్త్రీయత లేనటువంటి దానికి విడగొట్టి ఎన్టీఆర్ పేరు పెడితే మా దేవుడికి జిల్లాకు పెట్టారు, చాలా ఫేమస్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఫేమస్ చేసేది ఏంది, జగన్మోహన్ రెడ్డి చేసేది ఏంటి ఫేమస్? బొచ్చా మీరు చేసేది. కృష్ణా జిల్లా ఎప్పుటాంచో ఫేమస్, మీరు చేసేది ఏంది? మీరు వచ్చి ఇంకా నాశనం చేశారు కృష్ణా జిల్లాని, మీరు వచ్చి విజయవాడని భ్రష్టు పట్టించారు, మీరు వచ్చి అమరావతిని అన్యాయం చేశారు. ఎగేసుకుంటా వస్తుంది ప్రెస్ మీట్కి చెప్పు. ఇంకా ఇంకా తెలుగుదేశం పార్టీ కార్యకర్త సహనాన్ని పరీక్షించమాక, నాశనం అయిపోతాడు. ఎవడు పోతాడు నాశనం అయ్యి? నువ్వో దరిద్రం పోయింది. నువ్వు చెప్పుకోవడానికి ఆ విజయవాడలో వచ్చినటువంటి వరదల్లో పాపం అమాయకులు పోయారు, నువ్వు పోతే దరిద్రం అన్నా పోయేది, పీడా పోయేది, రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం. అయినా పాపి చరాజీవి అంటారు, అంత తేలిగ్గా సావోలే నువ్వు. నీ కుక్క కంటే పురుగులు పడి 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 కుక్క కంటే హీనమైనటువంటి సావు వచ్చింది నీకు. మాట్లాడితే మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి మీద ప్రెస్ మీట్ పెట్టడానికి వస్తావు బోడిదానా. ఏం పీకాడు మీ నాయకుడు? ఎవడు మార్చమన్నాడు? ఎందుకు ఇచ్చాడు 350 రూపాయలకి నెయ్యి? ఎవడిస్తాడు? ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు ఈ నెయ్యి? సిగ్గుండాలి కనీసం మాట్లాడటానికి. నిన్ను చెప్పు తీసుకొని ఇంకా మామూలు కాదు, పళ్ళు రాలగొట్టాలి నిన్ను. తెలుగుదేశం పార్టీ మహిళలు నిన్ను వెంటాడతారు, గుర్తుపెట్టుకో. ఏదో ఒక రోజు నిన్ను పిచ్చ కొట్లు కొడతారు తెలుగు మహిళలే నిన్ను. ఈ రకంగానే వదులుతూ ఉంటూ నీకు ఏదో ఒక రోజు పళ్ళు రాలిపోయేటట్టు కొడతారు, గుర్తుపెట్టుకో నిన్ను. అంటున్నా అప్పట్లాగా ఉందనుకుంటున్నావేమో, అప్పట్లాగా ఏదో గౌరవం ఇచ్చేసి ఏదో పోనీలే ఎంతైనా ఎన్టీఆర్ గారికి సేవ చేసింది. సేవ ఏం చేసింది? దొంగ మొఖంది. సేవ ఏం చేయాల? పిల్లోని కానీ ఆస్తులు కొట్టేయాలని చెప్పి ఎన్టీఆర్ గారికి వయాగ్రా టాబ్లెట్లు ఇచ్చి ఆయన గుండె స్ట్రోక్ రావడానికి ఈ దొంగ మొఖందే కారణం. ఎంత అంటే మొన్న 2014లో కూడా ఒక ఆడియో రిలీజ్ బయటకు వచ్చేసింది. నీ వయసు ఎంత, నువ్వు వాడితో మాట్లాడిన వాడి వయసు ఎంత? చింత చచ్చినా పులుపు చావలేదంటే ఇదే మరి. ఇంకా మా దగ్గర చాలా సంస్కారం అడ్డం ఉంది కాబట్టి సక్రమంగా మాట్లాడతాను. ఇంకొకసారి కానీ నువ్వు ఈ బోకు ఛానల్లో కానీ మీడియా పెట్టి పొదుగులు చంద్రబాబు గురించి మాట్లాడావంటే ఈసారి చెప్పే సమాధానం ఇంకా మామూలుగా ఉండదు, గుర్తుపెట్టుకో. నువ్వు మంచిగా మర్యాదగా సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడు, తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే నోరు మూసుకొని పో.